ఒకటి నుండి పది వరకు సంఖ్యలు మరియు తెలుగు తిథులు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. తెలుగు తిథులు. ఒకటి వన్ ఎక్ పాడ్యమి, రెండు టూ దో విదియ, త్రీ మూడు త్రీ తీన్ తదియ, నాలుగు ఫోర్ చార్ చవితి, ఐదు ఫైవ్ పాంచ్ పంచమి, ఆరు సిక్స్ ఛే షష్ఠి, ఏడు సెవెన్ సాత్ సప్తమి, ఎనిమిది ఎయిట్ ఆట్ అష్టమి, తొమ్మిది నైన్ now Navami, పది టెన్ దస్ దశమి, పదకొండు ఎలెవెన్ గ్యారహ్ ఏకాదశి, పన్నెండు ట్వెల్వ్ బారహ్ ద్వాదశి, పదమూడు థర్టీన్ తేరహ్ త్రయోదశి, పద్నాలుగు ఫోర్టీన్ చౌదహ్ చతుర్దశి, పదిహేను ఫిఫ్టీన్ పంద్రహ్ అమావాస్య మరియు పౌర్ణమి.